రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి haryana కర్నాల్ నుంచి ధరంవీర్ dairyfarm వాళ్ళు అయితే మనకు పంపించారండి. మేడ్చల్ జిల్లా నుంచి అయితే రైతు అయితే ఆన్లైన్లో అయితే గేదెలు కొనుగోలు చేశారంటే ఒక 6 అయితే బఫెలోస్, ఒకటైతే బుల్ కొనుగోలు చేసామని చెప్పారు. 7 కూడా మనకి 2-3 డేస్లో అయితే ఇక్కడికి లోడ్ దిగుతుందంట. దిగినాక కూడా నేనైతే వెళ్ళైతే షూట్ చేస్తాను. మీకు ఫుల్ డీటెయిల్స్ కూడా అప్పుడైతే నేను రైతుని అడిగితే చెప్తాను. రైతు అయితే వీడియో కాల్లో చూసి కొనుగోలు చేశారంట. 4 అయితే పాలిచ్చే గేదెలు, 2 అయితే ప్రెగ్నెంట్ అంట, ఒకటైతే బుల్ అని చెప్పారు. వీటి డీటెయిల్స్ అయితే 1,20,000 నుంచి అయితే రేట్లు అనేది పడ్డాయి అని చెప్పారండి. మిల్కింగ్ బఫెలోస్ విషయానికి వస్తే నువ్వు 1,20,000 1,20,000 నుంచి అయితే పడ్డాయని చెప్పారు యావరేజ్గా. నేనైతే లోడ్ దిగిన తర్వాత కూడా వెళ్తాను. వెళ్ళైతే అక్కడ ఫామ్లో అయితే నేను వాళ్ళ రేట్లు అయితే ఏంది, అవి ఎట్లా వచ్చినాయి ఏంటి అనే విషయాలు కూడా నేనైతే అడుగుతాను. మీరైతే వీడియోస్ అయితే చూస్తుండండి. ఒక 2 డేస్ ఆ 3 డేస్లో అయితే లోడ్ అయితే ఇక్కడ దిగుతుందని చెప్పారు. haryana లో అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందని చెప్పారండి. ఈ వీడియో వచ్చేసి మనకైతే 6 అయితే గేదెలు తీసుకున్నారు murra బ్రీడ్కి సంబంధించింది. ఒకటైతే murra బ్రీడ్కి సంబంధించిన బుల్ అయితే కొనుగోలు చేశాడు రైతు. 7 అయితే పంపించారండి. మొత్తం లారీలో పాటు అయితే 7 అయితే వస్తున్నాయి, దారిలో ఇంకా రాలేదు, వస్తున్నాయి. వాటి డీటెయిల్స్ కూడా నేను డైరెక్ట్ నేరుగా ఫామ్కి వెళ్ళి అయితే తీస్తాను. ఇక్కడైతే మనకి ఈ వీడియో వచ్చేసి అయితే ధరంవీర్ dairyfarm నుంచి అయితే వస్తున్నాయండి. haryana కర్నాల్ ధరంవీర్ dairyfarm నుంచి మనకి మేడ్చల్ జిల్లాకైతే లోడు అయితే అవుతున్నాయి. ఇక్కడ మధ్యలో దారి మధ్యలో ఉన్నాయి ప్రజెంట్ అయితే. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అదైతే మీరు చూసుకోండి జాగ్రత్తగా, ఎందుకంటే తెలిసిన రైతులతో కొనుగోలు చేస్తేనే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక గేదెను చూడగానే అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అందాజ అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలనే అవగాహన వచ్చి ఉండాలి రైతుకి. అలాంటప్పుడే రైతు అయితే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని అయితే వెళ్ళండి, నేరుగా అయినా కొనుగోలు చేయండి. వీలైతే మరి వీడియో కాల్లో చూసి అయితే కొనుగోలు చేశారంటే ఎట్లా కొనుగోలు చేశారు ఏంటి అనే విషయాలు అయితే నేనైతే నేరుగా వాళ్ళ ఫామ్కి వెళ్ళి అయితే నేనైతే విషయాలు అయితే అని అడిగి అయితే మీకు వీడియో అయితే తీస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వీళ్ళ ఫామ్ నుంచి అయితే లోడ్ దిగుతుంది. మొత్తం అయితే 1,20,000 అంటే యావరేజ్ అయితే 1,20,000 నుంచి పడ్డాయని చెప్పారు. పాల విషయానికి వస్తే 12 to 14 litres అని చెప్పారండి. బుల్ విషయం కూడా నేను అడుగుతానండి. బుల్ విషయం అయితే మనకు రేట్ చెప్పలేదు. నేను డైరెక్ట్ ఫార్మర్ని ఇక్కడ మేడ్చల్ డిస్టిక్లో వాళ్ళ ఫామ్లో దిగినాక నేనైతే వెళ్ళి డైరెక్ట్ ఫార్మర్ని అడుగుతాను. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్స్ట్రా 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 అయిందంటండి. ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ కూడా నేనైతే వాళ్ళని ఫార్మర్ని అయితే అడుగుతాను. రేట్లు అయితే ఇలా పడ్డాయంట. మిల్కింగ్ అయితే 3 టైమ్స్ కూడా చూసుకున్నారంట. వీడియో కాల్ కూడా చేసి చూసుకున్నా అని చెప్పారు. రెండైతే ప్రెగ్నెంట్గా ఉన్నాయంటే మరి అవి ఎన్ని నెలలు చూడుతూ ఉన్నాయి ఏంటి అనే విషయాలు కూడా నేను చెప్తాను. వాళ్ళైతే నాకు క్లారిటీగా చెప్పలేదు కాబట్టి 2 అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్, 4 అయితే మిల్కింగ్ బఫెలోస్, ఒకటైతే బుల్ తీసుకున్నారండి. మొత్తం 7 యానిమల్స్ అయితే ఇక్కడికి వస్తున్నాయి, దారిలో ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఒకసారి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే డైరెక్ట్ రావచ్చు అని కూడా మనకి ధర్మవీర్ dairyfarm వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మీరైతే వెళ్ళొచ్చండి, వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎట్లా ఉన్నాయి ఏంటి, మిల్కింగ్ ఉంటాయి, ప్రెగ్నెంట్ ఉంటాయి అని చెప్పారు. మనకి చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, milk చూసుకోండి. అక్కడ 3 రోజులు కాదు 4 రోజులు కూడా వాళ్ళ ఫామ్లో ఉండొచ్చు అని చెప్పారు. ఉండడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకైతే ఈ వీడియో ధరంవీర్ dairyfarm వాళ్ళు పంపించారండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. ఇక్కడైతే ఇంక నేను లోడ్ దిగినాక మాత్రం నేనైతే వెళ్ళైతే డైరెక్ట్ నేరుగా రైతుతో అయితే మాట్లాడి వీడియో చేస్తాను. మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. మొత్తం పూర్తి డీటెయిల్స్తో పాటు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.